పూలే. జోహార్. జోహార్ సావిత్రిబాయి పూలే. జోహార్. జోహార్ సావిత్రిబాయి పూలే. జోహార్. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. జోహార్. జోహార్ సావిత్రిబాయి పూలే. జోహార్.
నేను చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాను. ఫీజు రియంబర్స్మెంట్ తోటి రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాల పేదవాళ్ల అట్టడుగునున్న వాళ్ళు కూడా మట్టిలో మాణిక్యాలను వెలికి తీసినట్టుగా ఈ ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా చదువుకుని డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు అయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారి టైంలో లక్షలాది మంది, చాలామంది నిరుపేదల కుటుంబాలు లక్షాధికారి కుటుంబాలుగా మారింది. అది ఒక్క రాజశేఖర రెడ్డి గారు పాలనలోనే. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇంకా రెండు అడుగులు ముందుకేసి మొక్కై వంగన మానై వంగన అన్నట్టుగా ఫీజు రియంబర్స్మెంట్ అమ్మఒడి అని పెట్టి అమ్మఒడి ద్వారా పేద విద్యార్థులు కూడా బడికి పంపించేలాగా చదివించేలా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు దక్కింది. స్కూల్స్ను కూడా చాలా నాడు నేడుగా మార్చి గోరుముద్ద, మంచి ఫుడ్డు, మరి ఏదైతే బట్టలు ఇచ్చి, బ్యాగులు ఇచ్చి, బూట్లు ఇచ్చి, బెల్ట్లు ఇచ్చి, చాలామంది నన్ను అడిగేవారు, ప్రైవేట్ స్కూల్స్లో చదువుకుంటే మంచి బట్టలు, మంచి బెల్టు, మంచి బూట్లు అలా ఉండేది. దానికి మించి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు బూట్లు ఇచ్చారు, బెల్ట్లు ఇచ్చారు, డ్రెస్ ఇచ్చారు, బ్యాగ్స్ ఇచ్చారు, ప్యాడ్ ఇచ్చారు, మంచి బుక్స్ ఇచ్చారు, తెలుగులోను ఇంగ్లీష్లోనూ మరి బుక్స్ ప్రింట్ చేసి ఇచ్చారు. ప్రైవేట్ స్కూల్లో కూడా లేని బైజూస్ యాప్ని తీసుకొచ్చారు. మరి అలాగే సెంట్రల్ సిలబస్ తీసుకొచ్చారు. ఎన్నో రకమైన విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి పేదవాళ్ళు చదవలేని చదువుల్ని చదివించే కార్యక్రమం చేశారు. ఫుడ్ విషయంలో కూడా మెనూ తీసుకొచ్చి పెట్టారు. దాన్ని మించి చేస్తానని చెప్పి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అబద్ధాలు మాట్లాడాడు.
బటన్ నొక్కలేరా పెద్దమల్లారా, ముసళ్ళ వాళ్ళు నొక్కుతారు, సంపద సృష్టిస్తానన్నాడు. ఇన్ని మాయ మాటలు చెప్తే ఇంకా బాగా చదివిస్తాడు, ఇంకా బాగా చూస్తాడని అనుకుంటే దాని మంత్రి కూడా లోకేష్ గారు. ఇవాళ అన్నీ కూడా అటకెక్కించే కార్యక్రమం చేసి నాడు నేడు పడుకున్నాయి. ఫీజు రియంబర్స్మెంట్ లేదు, అమ్మఒడి లేదు, విద్యాదీవెన లేదు, వసతి దీవెన లేదు. నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను అని ఎంత ఇదిగానో చెప్పారు. మన ఒక మన జిల్లా మంత్రి పాలకొల్లు వాసి నిమ్మల రామానాయుడు గారు. మరి ఇవాళ ఏ ఒక్కటి జరగకుండా ఇవాళ డిగ్రీ డిగ్రీ చదివే వాళ్ళు కూడా ఫీజులు కట్టలేక వాళ్ళ పొలం బాటలు పట్టి కూలి పనులకు వెళ్తా డైవర్షన్ అయిపోతుంటే కన్నీళ్ళు కాదు రక్తం చుక్కలు వస్తున్నాయి వాళ్ళ కళ్ళంట. మరి చంద్రబాబు నాయుడు గారు ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా నిమ్మక నీరెత్తినట్టు ఆయన కొడుకు సబ్జెక్ట్ అయినా ఆయన కూడా అసలు ఏమి పట్టించుకోకుండా దీన్ని గాలికి వదిలేసే కార్యక్రమం చేశారు. ఇవాళ ఒక సంవత్సరం బడ్జెట్ అయిపోయింది. ఆ సంవత్సరం బడ్జెట్లో అమ్మ తల్లికి వందనం పేరు కూడా మార్చారు, తల్లికి వందనం. దానికి ఐదు వేల కోట్లు అన్నారు, ఏ ఒక్కరికి ఇచ్చిన పాపాన్ని లేదు. మళ్ళీ ఇప్పుడు తొమ్మిది వేల చిల్లర కోట్లు పెట్టారు, అది కూడా ఏం పాపానం లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు దీని విషయంలో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలతోటి ప్రజలకి టైం టేబుల్ ప్రకారంగా బటన్ నొక్కితే పడేలాగా అకౌంట్లో పడేలా చేసి వాళ్ళు చదువుకునేలా చేశారు. మీకు ఒక ఉదాహరణ నేను చెప్తాను. లాస్ట్ టైం రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మరి ఈ ఫీజు రియంబర్స్మెంట్ తోటి చదువుకున్న వ్యక్తి చికాగోలో నాకు కలిశాడు ఒక మీటింగ్, మన తెలుగువారి మీటింగ్లో. ఆ మీటింగ్లో ఆయన వచ్చి, నాది హనుమాన్ జంక్షన్ అండి, నా తండ్రి రిక్షా తొక్కునేవాడు, నన్ను టెన్త్ క్లాస్ వరకు చదివిస్తాను, ఆ తర్వాత నాకు స్తోమత సరిపోదని చెప్పాడు. ఈ లోపల ఆటో కొనుక్కుని సెటిల్ అవుదాం అనుకున్నాను. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రావటం, ఫీజు రియంబర్స్మెంట్ ప్రకటించడం, రూపాయి ఖర్చు లేకుండా intermediate first year second year engineering మెరిట్లో మరి నాకు సీట్ రావటం జరిగింది. మరి ఐదు సంవత్సరాల రూపాయి ఖర్చు లేకుండా నేను మా పాస్ అవటం జరిగింది. నా క్యాంప్ క్యాంప్ సెలక్షన్లోనే నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాను. ఇవాళ నాకు సంవత్సరానికి ఇరవై నాలుగు లక్షలు ఇస్తాయని ఆరు ఐదు సంవత్సరాల క్రితం చెప్పాడు. అంటే ఇప్పుడు ఎంత అయి ఉంటుందో చూడండి. అట్లాగా లక్షలాది మంది మరి లక్షాధికారులు చేసిన ఘనత రాజశేఖర రెడ్డి గారిది. అయితే ఆ రోజున ఆయన నా తండ్రిని రిక్షా మార్పించేశాను, ఇల్లు కట్టించాను, మారుతి కారు కొనిచ్చాను, నా కుటుంబ పరిస్థితే మారింది, నన్ను పుట్టించిన దేవుడు ఎలా ఉంటాడో తెలియదు కానీ ఈ స్థితి కల్పించిన దేవుడు రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి ఆనందంతో చెప్పడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మరి తండ్రిగా అతను చేస్తే రెండడుగు ముందేసి కొడుకుగా ఎంతో మందికి చేశారు. ఇవాళ విదేశీ చదువులకి మన నియోజకవర్గంలో ముప్పై లక్షలు నలభై లక్షలు అందరికీ కూడా ఇచ్చే కార్యక్రమం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు చేస్తే ఇవాళ ఈ చంద్రబాబు నాయుడు గారు మాటల బూటకంతో నయవంచన చేసి ఇరవై వేల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఒక్క ఉద్యోగం ఇవ్వకపోగా మొన్ననే మీరు చూశారు సాక్ష్యం. ఏదైతే కౌన్సిల్లో మన వరుడు కళ్యాణి గారు దాన్ని లేవనెత్తి మీరు ఇన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చేశారని చెప్పి మీరు గవర్నర్తో చదివించారంటే అది తప్పమ్మా, మేము ఇవ్వలేదు, ఒక్క ఉద్యోగం కూడా ఇప్పటికి ఇవ్వలేదని చెప్పి ఆ లోకేష్ గారు ఒప్పుకోవటం జరిగింది. కనీసం నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తామన్నా ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళ కానీ ఈ రోజున ఏమీ మాట్లాడకుండా గాలికి వదిలేస్తే నిరుద్యోగ భృతి మూడు వేలు వస్తుందని ఎదురు చూస్తున్న ఈ నిరుద్యోగులు అందరూ కూడా ఏమైపోవాలని చెప్పి నేను అడుగుతున్నాను. వీళ్ళందరినీ కూడా మాయ చేసి అందరినీ నమ్మించి నమ్మ పలికి నట్టేట వెన్నుపోటు పొడిచారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదే కాకుండా ఇవాళ ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ ఎన్నో ఇస్తానని చెప్పి అందరినీ కూడా మోసం చేశారు. ఇవాళ పదిహేడు మెడికల్ కాలేజీలు, ఇవాళ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ మెడికల్ కాలేజీలు తెచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అన్ని కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, ఐదు కంప్లీట్ అయినాయి, కాలేజీలు నడుస్తున్నాయి. ఏడు వందల యాభై మెడికల్ సీట్లు మనకి అలాట్ చేస్తే.